గణపతి మండపాల వద్ద ఒక్కొక్కరు ఒక్కో విధంగా వినూత్న కార్యక్రమాలు చేపట్టడం పట్ల ప్రజలు ఆకర్షితులవుతున్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలంలో యువ కిరణం స్పోర్ట్స్ అసోసియేషన్ సభ్యులు అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నారు. వినాయక చవితి రోజున వినాయక విగ్రహాన్ని ఏర్పాటు చేయడంతో పాటు ప్రజలకు సైబర్ మోసాల పట్ల అవగాహన కల్పించే విధంగా ఫ్లెక్సీలను ఏర్పాటు చేశారు. తరచూ సైబర్ మోసాలకు గురవుతూ పేద మధ్యతరగతి కుటుంబాలు పడుతున్న ఇబ్బందులను వినాయక మండపం వద్ద ఫ్లెక్సీల రూపంలో ఏర్పాటు చేసి అందరికీ అవగాహన కల్పిస్తున్నారు. గత సంవత్సరం కూడా ఓటు విలువ తెలిసేలా యూత్ సభ్యులు వినాయక మండపం వద్ద ఫ్లెక్సీలను ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఈ సంవత్సరం అదే తరహాలో సైబర్ మోసాలపై అవగాహన కల్పించే విధంగా ఫ్లెక్సీలు ఏర్పాటు చేయడం జరిగిందని యూత్ సభ్యులు తెలిపారు. వినాయక మండపానికి దైవ దర్శనానికి వచ్చిన భక్తులు సైబర్ మోసాల పట్ల అప్రమత్తంగా ఎలా ఉండాలి, సైబర్ నేరగాళ్లు ఎలా మోసం చేస్తారనే విషయాలను తెలుసుకోవడం జరుగుతుందని వారు పేర్కొన్నారు. ఇలాంటి వినూత్న ఆలోచనతో ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలపై అంకితభావం, సమాజం పట్ల బాధ్యత అందరికీ ఆదర్శంగా నిలుస్తుందంటూ పట్టణ ప్రజలు ప్రశంసలు కురిపిస్తున్నారు. యూత్ సభ్యులు ఇలాంటి అవగాహన కార్యక్రమాలు చేపట్టడంపై పట్టణ ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
కిరణం అసోసియేషన్ తరఫు నుండి ఈ సంవత్సరము సైబర్ క్రైమ్స్ వాటి పట్ల అవగాహన గురించి వివిధ కటౌట్లను ఏర్పాటు చేసి, ఈ రోజు రోజుకి సైబర్ క్రైమ్స్ పెరుగుతున్న కారణంగా దానితో జరుగుతున్నటువంటి నష్టాలు, ప్రాణ నష్టం, ఈ అవేర్నెస్ పెంచడానికి గురించి ఈ విధంగా మేము ఈ కటౌట్లను ఏర్పాటు చేసి పెట్టాము. దీంతో స్పందన కూడా మాకు చాలా బాగా ఉంది. వివిధ రకరకాలుగా లింకులు ఓపెన్ చేయడము, వాట్సాప్ ద్వారా లింకులు ఓపెన్ చేసి డబ్బులు పోగొట్టుకోవడము, అట్లాంటివి చాలా జరుగుతున్నాయి ఈ రోజుల్లో. గేమ్స్లో మెసేజ్లు రావడం వల్ల, మొత్తంలో ఫోన్ ద్వారా మెసేజ్లు రావడం ద్వారా లింక్స్ ఓపెన్ చేసి డబ్బులు పోగొట్టుకోవడం అనేది జరుగుతుంది. దీని పట్ల అవగాహన గురించే మేము ఈ ఏర్పాటు చేశాము.
ఈ సమాజంలో జరుగుతున్న సైబర్ మోసాల పట్ల అవగాహన కల్పించడానికి మా యువకిరణం స్పోర్ట్స్ క్లబ్ దుబ్బాక ఆధ్వర్యంలో ముప్పై ఐదవ నవరాత్రి ఉత్సవాలు జరపడం జరుగుతుంది. ముప్పై సంవత్సరాల నుండి మా యూత్ నుండి వినూత్న కార్యక్రమాలు చే చేపట్టడం జరుగుతుంది. ఇందులో భాగంగా పోయిన సంవత్సరం వచ్చేసి అసెంబ్లీ ఎన్నికలు మరియు పార్లమెంట్ ఎన్నికలు ఉన్నందున మేము మా యూత్ సభ్యులం అందరము ప్రతి ఒక్కరూ ఓటు హక్కు వినియోగించడానికై ఓటు హక్కుపై అవగాహన మరియు ప్రతి ఒక్కరు యువత ఓటు హక్కును ఎలా వినియోగించుకోవాలనే కార్యక్రమం చేపట్టాము. సైబర్ మోసాలు ఎలా జరుగుతున్నాయనే ఉద్దేశంతో ప్రాణ నష్టం విపరీతం, యువత ఎక్కువగా సైబర్ మోసాలకు డిస్టర్బ్ అవుతున్న సందర్భంగా దాన్ని దృష్టిలో ఉంచుకొని మేము ఈ సంవత్సరము సైబర్ నేరాల పట్ల అవగాహన కల్పించడానికి చిన్న ప్రయత్నం చేయడం జరుగుతుంది. మా వంతు.